ముసునూరు చెత్త సంపద కేంద్రం పరిశీలించిన అధికారులు. ఏలూరు జిల్లా మండల కేంద్రమైన ముసునూరులోని చెత్త సంపద కేంద్రాన్ని ఎంపీడీఓ చాగంటి పద్మావతి దేవి మరియు సచివాలయాల సిబ్బంది శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవోపీఆర్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, అక్టోబర్ రెండవ తేదీ నాటికి ముసునూరు మండలంలోని అన్ని చెత్త సంపద కేంద్రాలు పూర్తిస్థాయిలో వినియోగంలోకి వస్తాయన్నారు. ఆ దిశగా ప్రభుత్వ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గ్రామ పంచాయతీ సర్పంచులకి, పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ వన్ నుంచి ఫైవ్ వరకు రీ ఓరియంటేషన్ ట్రైనింగ్ నిమిత్తం ఈరోజు, ఈ నిన్న, ఈరోజు, రేపు అందరికీ ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా రెండో రోజు ఈరోజు ఎస్డబ్ల్యూపిసి సందర్శన అనేది కార్యక్రమం ఉంది. దీంట్లో భాగంగా ముసునూరు ఎస్డబ్ల్యూపిసికి మండలాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, అదేవిధంగా సిబ్బందిని తీసుకురావడం జరిగింది. ఎస్డబ్ల్యూపిసి ద్వారా ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, అదేవిధంగా వర్మీ కంపోస్టు తయారీ అది చేసి దాన్ని కమర్షియల్గా మనకు గ్రామ పంచాయతీలకి సంపద, చెత్త నుండి సంపద ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఏ విధంగా తీసుకురావాలి, దాని విధంగా ఈ ఈ విధంగా చేసినట్లయితే చెత్త సమస్య పరిష్కారం కావడంతో పాటు గ్రామ పంచాయతీకి ఆదాయం కూడా సమకూరే విధానంలో ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాలపై, జిల్లా కలెక్టర్ గారు, డీజీపీ గారి ఆదేశాల మీద ఈ రిఫ్రెషర్ ట్రైనింగ్లో భాగంగా ఈ ఎస్డబ్ల్యూపిసి యొక్క ఫంక్షనాలిటీ ఇమీడియట్గా ఇవన్నిటిని ఫంక్షనల్లోకి తీసుకొచ్చి అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికి పూర్తి స్థాయిలో వర్మీ కంపోస్ట్ ప్రిపరేషన్ చేసే స్థాయికి తీసుకురావాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.